కొంతమంది తెలివైన దొంగలు ఉంటారు. మాకున్నంత తెలివి ఎవరికి లేదు అనుకుని వాళ్ళకి వాళ్ళే దొరికిపోతారు చివరికి. అది తెలివైన దొంగ. అదేదో సినిమాలో ఉంటుంది చూడండి, మెడలో చైన్ కొట్టేయడానికి బ్రహ్మానందం ప్రయత్నం చేస్తే వెంటనే పడిపోతాడు. సారీ అండి, మీ మెడలో చైన్ నా చెయ్యికి తగిలింది అంటాడు. చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ మెడలో ఉన్న చైను వీడి బండి మీద వెళ్తుంటే చేతికి ఎలా తగులుతుంది అంటే అలా దొరికిపోతారనమాట. వాళ్ళ అమాయక దొంగల, తెలివైన దొంగల. తణుకులో ఇలాంటి ఒక తెలివైన దొంగే ఇప్పుడు పోలీసులకి తనకు తానే దొరకబడ్డాడు ఒక రకంగా. ఈ స్టోరీ ఉంటే మీకు అర్థమవుతుంది. ఏంటి అంటే, ఇప్పుడు క్యాష్ డిపాజిట్ మిషన్స్ ఉంటాయి కదా, ఆ క్యాష్ డిపాజిట్ మిషన్స్లో మనం డిపాజిట్ చేస్తే అమౌంట్ మన ఖాతాలోకి వెంటనే వచ్చేస్తుంది. అయితే ఆ మిషన్స్ ఊరికనే పెట్టలేదు కదా, పని లేక పెట్టలేదు కదా. వాడు ఆ తెలివైన దొంగ అమాయకత్వం అక్కడే. ఎందుకంటే మనం బ్యాంక్లోకి వెళ్ళి డిపాజిట్ చేసామనుకోండి, అమౌంట్ 1 లక్ష రూపాయలు డిపాజిట్ తీసుకొని, అవి ఒరిజినల్ నోట్ల నకిలీ నోట్లు అనేది వాళ్ళు వెంటనే చూసేస్తారు. నకిలీ నోట్లు అయితే మనకు వెంటనే ఇచ్చేస్తారు, ఒక నోట్ అయితే చింపేస్తారు దాన్ని. మనం 1,00,000 రూపాయలు తీసుకెళ్తే 1,00,000 రూపాయలు మన అకౌంట్లో పడవు, 500 మినహాయించి మిగిలిన వేస్తారు. అదే ఎక్కువ నోట్లు ఉంటే అతను పక్కన కూర్చోబెట్టి పోలీసులు ఫిర్యాదు చేస్తారు. అందుకని ఈ దొంగ, తెలివైన దొంగ ఏం చేస్తాడంటే, అమాయకపు తెలివైన దొంగ బ్యాంక్ వెళ్తే దొరికేస్తామేమో అని చెప్పి కొన్ని నకిలీ నోట్లు కొన్ని ఒరిజినల్ నోట్లు కలిపి ఈ క్యాష్ డిపాజిట్ మిషన్ ఉంటుంది కదా, CDM, ఆ మిషన్లు వేసేస్తే నేను ఎవరికీ దొరకను, నా అకౌంట్లో పడిపోతాయని చెప్పి తెలివిగా ఆలోచించాడు. అందుకే నేను తెలివైన దొంగ అని పెట్టాను. మరి మిషన్ అన్నా ఈడికన్నా తెలివైంది కదా మిషను. ఆ మిషన్లో ముందే ఫేక్ నోట్లు ఏమైనా ఉంటే అవి పక్కన పెట్టి అని చెప్పి ముందులో ఫీడ్ చేసి పెడతారు. అందులో ఫేక్ నోట్స్ని ఇమీడియట్గా మిషన్ గుర్తిస్తుంది. అయితే ఇతను ఇక్కడ ఏం చేశాడంటే, ఇక్కడ కీలకమైన అంశం, మొత్తం CDMలో 83 నకిలీ 200 నోట్లను తన బ్యాంక్ ఖాతాలో బదిలీ అయ్యేలా చేసుకున్నాడట. తణుకుకు సంబంధించి SBI ప్రధాన శాఖలోని క్యాష్ డిపాజిట్ మిషన్లో 83 నకిలీ 200 నోట్లను తన బ్యాంక్ ఖాతాలో బదిలీ అయ్యేలా చేశాడు. అయితే CDMలోకి వెళ్ళిన కరెన్సీ మొత్తం అతని ఖాతాలో జమ కాలేదు. దీంతో ఆ మర్నాడు బ్యాంక్కి వెళ్ళాడట. ఇదే ఈయన అమాయకత్వం. దొంగ నోట్లు పెట్టాడని వాడికి తెలుసు. మళ్ళీ పెద్ద ఏదో సత్యహరిశ్చంద్రుడిలాగా బ్యాంకుకి వెళ్ళి కంప్లైంట్ చేశాడట, నేను మొత్తం ఇలా డబ్బులు వేసాను మిషన్లో, కానీ నా దాంట్లో జమ అవ్వలేదు అని చెప్పి. అప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఎందుకంటే ఆ మిషన్లో ఉంటాయి చూస్తే అవి నకిలీ నోట్లు అని చెప్పి అందులో మెసేజ్ కూడా ఉంటుంది. ఇమీడియట్గా బ్యాంక్ అధికారులు ఎంక్వైరీ చేస్తే అవి నకిలీ కరెన్సీ ఈయన డిపాజిట్ చేశాడు అనేది తేలిందట. పినిశెట్టి చక్రధర్ అంట ఇతని పేరు. పినిశెట్టి, ఎందుకంటే అకౌంట్ నెంబర్ కొడతాం కదా, మొత్తం మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అక్కడ. ఆ అకౌంట్ నెంబర్ పేర్లు చూస్తే పినిశెట్టి చక్రధర్ డిపాజిట్ చేశారు.
నకిలీ కరెన్సీ డిపాజిట్ చేశారని తేలిపోయిందట. వెంటనే ఆ బ్రాంచ్ మేనేజర్ ఇమీడియట్గా పోలీసులు ఫిర్యాదు చేశాడు. పోలీసులు వచ్చి అతన్ని పట్టుకున్నారు. తనదైన శైలిలో పోలీసులు విచారిస్తే మొత్తం చెప్పాడట, నేనే చేశాను ఇదంతా అనేది. అంటే ఎంత అమాయకపు, ఎంత తెలివైన దొంగ చూడండి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే దీనికి సూత్రధారి, ప్రధాన సూత్రధారి పాలకొల్లు మండలం ఉల్లంపర్రు గ్రామానికి చెందిన అడబాల ఆంజనేయమూర్తి అని చెప్పి గుర్తించారు. ఆంజనేయమూర్తి 30 ఏళ్లుగా దొంగ నోట్లు చలామణి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 25కు పైగా కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడట. ఇతనితో పాటు జుత్తిక నాగరాజు, దిగమర్తి యేసు, తోట రామచంద్రరావుపై మొత్తం కేసు నమోదు చేశారంటే ఇతని వెనక పెద్ద ముఠా ఉందన్నమాట. నిందితుల నుంచి మొత్తం 1,67,600 రూపాయలు విలువైన 200 నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. మరో ముగ్గురు నిందితులు ఇప్పటికే వివిధ కేసుల్లో జైల్లో ఉన్నారు అనేది కూడా డిఎస్పి చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇది వీళ్ళ క్యాష్ డిపాజిట్ మిషన్లో దొంగ నోట్లు వేసేసి ఇక అవి ఖాతాల్లోకి వచ్చేస్తే ఇంకా అందరూ అదే పని చేస్తారు, దొంగ నోట్లు. ఏది ఏమైనా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం. తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. 200 నకిలీ నోట్లు చలామణి అవుతున్నాయి అనేది ఈ అంశం ద్వారా వెలుగులోకి వచ్చింది. 200 నోట్లు తీసుకునే వాళ్ళు కాస్తంత జాగ్రత్తగా ఉండండి.